అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం వంకాయ టమాటా రోటీ పచ్చడిని తయారు చేసుకుందాం. దీనిని పాతకాలంలో లాగా రోటీలో నలగొట్టి చేసుకుందాం. ఇది వేడివేడి అన్నంలో తింటే కారం కారంగా నోటికి చాలా రుచిగా అనిపిస్తుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 4 వంకాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసి రెండింటిని వేయించుకోవాలి. ఈ వేగుతుండగానే ఒక 6-7 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి సరిగ్గా కారంగా లేవండి, అందుకని వేసాను. మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేగిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ వంకాయలు బాగా మగ్గిదాకా కలుపుతూ తిప్పుకోండి. ఈ వంకాయ ముక్కలను నూనెలో బాగా మగ్గనివ్వాలండి, లేదంటే పచ్చడి పచ్చివాసన వస్తుంది. ఈ వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను, కొద్దిగా చింతపండుని, కొద్దిగా కొత్తిమీరని వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు రోటీలో పచ్చడి చేసుకుందాం. వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని రోటీలో వేసి బాగా నలగొట్టుకోవాలి. ఇవి మరీ అంత మెత్తగా నలగనవసరం లేదండి. రోటీ పచ్చడి అంటే కచ్చాబచ్చాగా ఉంటేనే బాగుంటుంది. కారం ఎక్కువ ఇష్టపడేవారు ఇంకా పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కొద్దిగా నలిగిన తర్వాత వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి బాగా కుమ్ముకోవాలి. అప్పట్లో కూరల కోసం ఇబ్బంది ఉండేదే కాదండి. ఇలా పచ్చళ్ళు చేసి పెడితే అందరూ చాలా ఇష్టంగా తినేసేవారు. వంకాయలు కొద్దిగా నలిగిన తర్వాత వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి అన్నిటినీ కుమ్ముకోవాలి. టమాటా ముక్కలు ఎక్కువ కుమ్మవలసిన అవసరం ఉండదండి, అవి ఇట్టే నలిగిపోతాయి.
టమాటా ముక్కలు కొద్దిగా నలిగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మరలా కుమ్ముకుందాం. ఇలా నలిగిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని అదే రోటీలో ఒక పచ్చి ఉల్లిపాయని కచాపచ్చగా నలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా పచ్చి ఉల్లిపాయ నలగొట్టి వేసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. దీనికి ఎటువంటి తాలింపు అవసరం లేదు. వేడివేడి అన్నంలో వేసుకు తింటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా vankaya tomato pachadi ఎలా చేసుకున్నామో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.